ఇండియన్ ఆర్మీ కొట్టిన దెబ్బకి స్వతంత్ర దేశంగా బలూచిస్తాన్. భారత్ పాకిస్తాన్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. పాక్పై భారత్ మెరుపు దాడులకు పాక్కు చావు తప్పి కన్ను లొట్టపోయినట్లయింది. దీని నుంచి తేరుకునే లోపు పాకిస్తాన్కి మరో షాక్ తగిలింది. గత కొంతకాలంగా తమను ప్రత్యేక దేశం ఏర్పాటు చేయాలని, ప్రత్యేక దేశం కోసం తిరుగుబాటు చేస్తున్న బలూచిస్తాన్ బలూచ్ తెగల వారు ఎవరూ ఊహించని విధంగా స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. బలూచిస్తాన్ పాకిస్తాన్లోని పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఒక ప్రావిన్స్. దీర్ఘకాలంగా స్వతంత్ర ఉద్యమాలకు కేంద్రంగా ఉంది. బలూచ్ ప్రజలు తమ సహజ వనరుల దోపిడీ, రాజకీయ హక్కుల పోరాటం, రాజకీయ హక్కుల కొరత, పాకిస్తాన్ సైన్యం చేస్తున్న అణిచివేతలపై ఆరోపణలు చేస్తూ స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నారు. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ఉద్యమంలో ప్రముఖ సాయుధ సంస్థగా ఉంది. ఇది పాకిస్తాన్ సైన్యం మౌలిక సదుపాయాలపై దాడులు చేస్తూ స్వతంత్ర బలూచిస్తాన్ కోసం పోరాడుతుంది. ఈ క్రమంలోనే నేడు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు స్వతంత్ర దేశంగా అవతరించినట్లు స్వయంగా ప్రకటించుకుంది. అలాగే నూతన ప్రభుత్వం ఏర్పాటు తాము కసరత్తు చేస్తున్నామని క్వెట్టాలో కొత్త పార్లమెంట్కు ఫోటోలు, జాతీయ చిహ్నం, జాతీయ గీతానికి సంబంధించిన వీడియోలను బలూచిస్తాన్ విడుదల చేసింది. అలాగే భారత్ సహా ఇతర దేశాలు తమ కొత్త బలూచిస్తాన్ దేశానికి వచ్చి ఎంబసీలు ఏర్పాటు చేయాలని కోరింది.